వెళ్తున్నాను.
రతి, రతి, ఏమైంది? లే రతి, నేను నీతో ఇంటికి వస్తాను.
వద్దు, అనవసరంగా గోళ్ళు గొడవలు వస్తాయి.
నువ్వు ఒక్కతివి.
ఏం పర్లేదు, ఎవరితోనూ ఏం చెప్పొద్దు.
రతి, రతి, అమ్మా ఏమైందమ్మా? ఏమైంది తల్లి? భగవంతుడా, నా కూతురికి ఏమైంది? ఏమైంది తల్లి? కాలు అలా ఉందేమిటి? అయ్యో, కాలికి ఏమైంది? ఏమైంది? అయ్యో, పాము కాటేసిందా? ఒరే అన్నయ్య, త్వరగా రారా, నా కూతుర్ని పాము కాటేసిందిరా, త్వరగా రా. అయ్యయ్యో, నేను ఇప్పుడు ఏం చేయను భగవంతుడా.
చెల్లాయి, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను.
అయ్యయ్యో,
కంగారు పడు బాబు, కాస్త త్వరగా రండి రండి.
చూడండి అయ్యా, చూడండి.
పదండి, నేను వస్తున్నాను. జాగ్రత్త, నువ్వు పక్కకి జరుగు.
ఒరే అన్నయ్య, నా కూతుర్ని కాపాడరా, కాపాడు.
ఏంటి ఈ వేళప్పుడు కేకలు పెడుతున్నారు?
ఏనాడు చేసుకున్న పాపం సర్పదోషం ఇలా బయటపడింది. అయ్యో సావిత్రి, నా కూతుర్ని పాము కాటేసింది, నా కూతుర్ని పాము కాటేసింది.
వదినా, ఏడవదు వదినా, ఊరుకో వదినా, తనకేమీ కాదు, ఊరుకోండి వదినా, నా మాట వినండి, నా మాట వినండి వదినా, ఊరుకోండి వదినా.
వదలండి, నేను వెళ్ళాలి, వదలండి నన్ను. అయ్యయ్యో అమ్మా, అయ్యో అయ్యో, ఎంత పని జరిగింది.
పాపం రతి. భారతి, మనం ఓసారి వెళ్ళి చూసిస్తే ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుంది, కానీ మనం ఒక్కళ్ళం.
ఉదయం చెప్పేది నిజమే. ఎంతైనా ఇరుగు పొరుగు వాళ్ళని చూసి రాకపోతే బాగోదు. కానీ ఇంత రాత్రప్పుడు మీరు ఆడవాళ్ళు వెళ్ళక్కలేదు. రేపు ఎలాగూ పొద్దున్నే బుజ్జిగాడిని దింపి రావాలిగా. వాడిని దింపేసి నేను వెళ్ళి చూసి వస్తాను.
బుజ్జన్నయ్య, నాన్న పిలుస్తున్నారు.
సాయంత్రం బయలుదేరిపోతారుగా.
హాస్టల్లో దింపేశాక ఇంక నాకు అక్కడేం పని?
హాస్టల్ వార్డెన్ కలుస్తారుగా.
కలుస్తాను.
బుద్ధిగా చదువుకో బుజ్జి. ఫ్రెండ్సు గ్రిండ్సు అని ఊరికి తిరక్కో. బుజ్జి, ఏ అవసరం వచ్చినా ఉత్తరం రాయి, అర్థమైందా?
రారా, త్వరగా రా. ఏంటి ఒంట్లో బాగాలేదా?
ఏం లేదు.
బుజ్జి, నేను చెప్పేది విను. వద్దు బుజ్జి, వద్దు
రతి, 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 చిన్నాన్న, రతి.
బుజ్జి, వద్దు, వెళ్ళొద్దు, వద్దు చెప్తున్నా, వద్దు.
అయ్యో.
నువ్వు ఊరుకో చెల్లాయి.
వదులు, నేను చూడాలి.
నా మాట విను, వద్దు లేరా. ఇదిగో బస్సు వచ్చేసింది. అరే వద్దంటానా బుజ్జి, ఇదిగో బస్సు వచ్చేసింది, నువ్వు వద్దు, ఓడా.
రతి, నన్ను చిన్నానా. రతి, నేను చూడాలి. రతి, నన్ను వదులు, నేను చూడాలి.
రే వద్దు, నువ్వెక్కు, బస్సు ఎక్కు, బస్సు ఎక్కు, నా మాట విను, బస్సు ఎక్కు, ఎక్కమంటుంటే ఎక్కు.
చిన్నానా,
బుజ్జి నువ్వు ఏడో కూర్చో, ఏడోకని చెప్తున్నానా, కూర్చోరా, కూర్చో.
చిన్నానా, రతి చిన్నానా, నన్ను ఒక్కసారి చూడు.
ఇదిగో నా మాట విను బుజ్జి, నేను చెప్పేది విను, లోపలికి వెళ్ళి కూర్చో, కూర్చోరా.
రతి చిన్నానా, రతి చిన్నానా, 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 రతి చిన్నానా, రతి,
నీకే చెప్తున్నది, కూర్చో, వద్దు, ఏడవకు, ఏడవకు, రా రా, రేయ్
రతి చిన్నానా, రతి చిన్నానా, చిన్నానా, రతి, రతి
రా, కూర్చో, కూర్చో. పోరండి పోరండి. రే వద్దురా, అరే ఏడవకు బుజ్జి,
చిన్నానా, రతి, రతి.
ఊరుకోరా, ఊరుకో. ఏడవకు.